మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై భీమ్, జై మాదిగ. సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్. ఈరోజు అనంతపురం రూరల్ మండలం కురుగుంట గ్రామంలో షెడ్యూల్ కులాల వర్గీకరణ పైన చలో హైదరాబాద్, ఫిబ్రవరి 7న చలో హైదరాబాద్ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు లక్షల డప్పులు వేయి గొంతులు, లక్షల డప్పులు వేయి గొంతులు కార్యక్రమంలో భాగంగానే ఈరోజు కురుగుంట గ్రామంలో కురుగుంట గ్రామ కమిటీ ఆధ్వర్యంలోన మరి 50 తప్పట్లు మేము బళ్ళారి నుంచి తెప్పించాము. దాంట్లో 10 తప్పట్లు ఈరోజు కురుగుంట గ్రామాలకు కూడా ఇచ్చాము. దీంట్లోనే వీళ్ళు కూడా దాదాపుగా అనంతపురం జిల్లా నుంచి, అనంతపురం రూరల్ మండలం నుంచి 115, జిల్లా నుంచి వేల మంది చలో హైదరాబాద్ బయలుదేరే కార్యక్రమంలో భాగంగానే షెడ్యూల్ కులాల వర్గీకరణ పైన డిసెంబర్ 31వ తేదీన చంద్రబాబు నాయుడు గారు పల్నాడు లేకపోయారు. మా కాలనీ లేకపోయి మా పిల్లల్ని చూసి, అమ్మ మీరు బాగా చదువుకోండి, 2 నెలల్లోనే వర్గీకరణ అమలు అవుతుంది ఆంధ్ర రాష్ట్రంలో అని చెప్పాడు. కాబట్టి ఆయనకు మొట్టమొదటిగా కమిషన్ వేసిన దానికి, ఆయన చెప్పిన మాటకి మరి MRPS అండ్ ఎంఎస్పి ఆధ్వర్యంలోనే ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మొన్ననే 3 రోజుల కిందట మరి మాజీ మంత్రి గారు, అదేవిధంగా లోకేష్ గారు, ప్రస్తుత మంత్రి గారు లోకేష్ గారు షెడ్యూల్ కులాల వర్గీకరణ మరి 2 నెలల్లో అయిపోతుంది, మీ మే నెలలోన మరి టీచర్ ఉద్యోగాలు, ఇతర ఉద్యోగాలు, ఎస్సీ సంక్షేమ పథకాలు కూడా అమలు చేసే విధంగా, షెడ్యూల్ కులాలు వర్తించే విధంగా అమలు చేస్తామని చెప్పని ఆయన కూడా చెప్పాడు. మరి ఆయనకు కూడా మా కమిటీ తరఫున, మరి MRPS తరఫున కృతజ్ఞతలు అందజేస్తున్నాం. మిత్రులారా, చలో హైదరాబాద్ ఫిబ్రవరి 7న ఫిబ్రవరి 7న చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని పాత్రికేయ మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారు ఎంతో సహకారం అందించారు, ఎంతో ప్రచారం నిర్వహించారు. మేము నాలుగు మాటలు చెప్పేదానికంటే రెండు మాటలు మీరు చెప్తే 2 లక్షల మాటలు అవుతాయి అవి. I know very well what is the print media, electronic media నాకు బాగా తెలుసు కాబట్టి మీరు బాగా సహకరించారు. భవిష్యత్తులో కూడా షెడ్యూల్ కులాల వర్గీకరణ అమలయ్యే విధంగా మీరు ఈ విధంగానే సహకరించి, భవిష్యత్తులోన మాదిగా, మాదిగ ఉపకులాలకు మరి షెడ్యూల్ కులాలు వర్తించే విధంగా, షెడ్యూల్ కులాలపైన మరి ఎస్సీ సంక్షేమ పథకాలు వర్తించే విధంగా, డిఎస్సి ఉద్యోగాలు, ఇతర బ్యాక్లాగ్ పోస్టులు వచ్చే విధంగా మీరందరూ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారు సహకరించాలని చెప్పని, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలోన మాదిగ అమరవీరులకు కూడా ఈరోజు న్యాయం జరిగిందని చెప్పచ్చు. మేము కూడా ఆయన నాయకత్వంలో పనిచేస్తూ మాదిగ అమరవీరుల కోసం మరి నిరంతరంగా ఆయన చేస్తుండే పనికి మేము ఆయన వెంట ఉండి ఆయన దగ్గర మేము సేవలు అందించిన వ్యక్తులము. ఈరోజు షెడ్యూల్ కులాల వర్గీకరణ సాధించిన ఏకైక విజయసారథి మందకృష్ణ మాదిగ గారని మాత్రం మేము చెప్పగలము. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలి.